హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే తెలుగు ట్రావెలర్ని. ఈరోజు నేను మైపాడు బీచ్కి వెళ్తున్నాను. రండి, మైపాడు బీచ్ అందాలు చూసేద్దాం మనం అంతా కలిసి. బైక్ మీద వెళ్తున్నాను, రండి వెళ్దాం. బైక్ మీద నా ప్రయాణం మొదలుపెట్టాను ఆనందంగా. వాతావరణం కూడా ఈరోజు చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఉంది, చల్లగా ఉంది వాతావరణం. సముద్రం ఎలా ఉంటుందో తెలియదు, అక్కడికి వెళ్ళి సముద్ర సముద్రంలో కూడా నీళ్ళల్లో కూడా షూటింగ్ చేయాలనుకుంటున్నాను. వాతావరణం సహకరిస్తే చక్కగా చేసి చూపిస్తాను మీకు. కొబ్బరి తోటలతో చక్కగా ఉంది కదా ఇక్కడ వాతావరణం, చూడండి ఎంత అందంగా ఉందో. ప్యూర్ ఆక్సిజన్ పీల్చుకుంటూ బైక్ మీద వ్లాగింగ్ చేస్తూ వెళ్తుంటే ఆ ఆనందం వేరుగా ఉంది. చక్కటి కొబ్బరి తోటల మధ్య నా ప్రయాణం చాలా బాగుంది. మీరు కూడా చూడండి, బైక్ మీద వెళ్తున్నాను, రికార్డ్ చేస్తున్నాను మొత్తం. ఆ వెనక ముందు ఎవరు లేరు. భలే ఉంది వాతావరణం అయితే ఇక్కడ, చల్లగా ఉంది. ఈ సమ్మర్లో కూడా ఎంతో చల్లగా ఉంది ఇక్కడ. ఈరోజు సండే కదా, ఎక్కువ క్రౌడ్ ఉంటారు బీచ్లో కూడా. హ్యాపీగా సముద్ర స్నానం చేయడానికి వచ్చిన వాళ్ళందరితో అక్కడ జల్సా చేస్తుంటారు పిల్లలందరూ కలిసి. నేను కూడా వెళ్తున్నాను చూడండి. నా ప్రయాణం చాలా బాగుంది. మీరు కూడా చూడండి, బైక్ మీద వెళ్తున్నాను, రికార్డ్ చేస్తున్నాను మొత్తం. ఆ వెనక ముందు ఎవరు లేరు. భలే ఉంది వాతావరణం అయితే ఇక్కడ, చల్లగా ఉంది. ఈ సమ్మర్లో కూడా ఎంతో చల్లగా ఉంది ఇక్కడ. ఇంకా వినాయకుడిని తీసుకెళ్తున్నారు రమేష్ గణేష్ నిమజ్జనానికి. సముద్రంలో నిమజ్జనం చేస్తారు. ఈ బొమ్మ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకొక విగ్రహం కూడా వెళ్తుంది ముందు, అది కూడా చూపిస్తాను మీకు.
హాయ్, చూసారా ఎంత ఆనందంగా కేరింతలు కొడుతున్నారో పిల్లలు. మనం అయితే మైపాడుకి చేరుకున్నాము. ఇది ట్రావెలర్స్ బంగ్లా, చూసారా? ఇప్పుడు బకింగ్హామ్ కెనాల్ మీదకి వెళ్ళబోతున్నాం మనం ఇప్పుడు. ఏం రా, ఏ నాయనా కర్ర పట్టుకుంటున్నావా? ఏంది ఆపాలా పోవాలా, ఎటు పోవాలా చెప్పు? అటు పోవాలా? ఫ్రెండ్స్ చూడండి, ఒకప్పుడు మొత్తం వాటర్ ట్రాన్స్పోర్ట్ అంతా ఈ బకింగ్హామ్ కెనాల్లోనే జరిగేది. ఇప్పుడు ఒక పెద్ద మురుగు కాలువలాగా మారిపోయి ఉంది. సో టోల్ గేట్ కట్టాల్సి వస్తుంది మనం, ఎంతో నాకు తెలియదు, చూద్దాం. ఎంత నాయనా? ఇరవై. పట్టుకో, కొంచెం షూటింగ్ తీ నాకు, అంత నిలబడి నన్ను షూట్ చేయ. నిన్ను కాదు, నన్ను తీవా.
మిమ్మల్ని
ఇదిగో.
రికార్డ్ అవుతుందా?
ఓకే, thank you. నేను తీస్తా మిమ్మల్ని. ఇవి ఏపీ టూరిజం వాళ్ళ కాటేజెస్, బాగుంటాయి తాటి చెట్ల మధ్యలో చక్కగా. చూసారా, మనం దాదాపుగా సముద్రం దగ్గరకు వచ్చేసాం ఇప్పుడు. మా వాళ్ళు ఆల్రెడీ వచ్చేస్తున్నారు, మా ఫ్యామిలీ. వాళ్ళు ఎక్కడున్నారో వెతుక్కోవాలి ఇప్పుడు వెళ్ళి.
సముద్రం ఫుల్ పోటు మీద ఉంది. పిల్లలు మాత్రం జల్సాగా ఎంజాయ్ చేస్తున్నారు. Horse riding. ఓ ఎంతనా హార్స్ రైడింగా? ఎంత? వంద రూపాయలా? హార్స్ రైడింగ్ వంద రూపాయలంట. ఇక్కడ ఉన్నారు మా వాళ్ళు. హాయ్. సముద్రం చూసారా ఎంత పోటు మీద ఉందో. అలలు అయితే తీవ్రంగా ఏమి లేవు. వాటర్ చూడండి, దాదాపు ఇక్కడ దాకా ఒడ్డు వరకు వచ్చేసింది. దీంట్లో మునగడం ప్రమాదకరమే, అయినా ట్రై చేస్తాను ఈరోజు. ఈ కారు మా వాడిది, ఇది మా చిన్న అబ్బాయి కారు. వాడు ఎక్కడున్నాడో ఎత్తుకోవాలి ఇప్పుడు వెళ్ళి చూద్దాం. ఇప్పుడే మత్స్యకారులు సముద్రంలోంచి వచ్చి చేపలు దించుకుంటా ఉన్నారు. ఇంకో పడవ కూడా ఇక్కడ ఇప్పుడే వచ్చినట్లుంది వేటకు వెళ్ళి. వాళ్ళు ఎక్కడా దొరకలేదు. మళ్ళీ కారు దగ్గరికి వస్తే కారు దగ్గర ఉన్నారు. దాదా దాదా
జరుకో.
ఓకే రెడీ.
నీ ఫోటో చిలక, నీ ఫోటో చిలక చిలక. నీళ్ళలో వెళ్తాను, నీళ్ళలో.
పోయింది.
పైకి పెట్టరా. అరే అరే
ఒక వదిలు వదిలు వదిలు.
అద్దాలు ఎక్కడ ఇచ్చేసిరావా? నా వాటర్ నీళ్ళలో అయితే మనం తీస్తున్నారు కెమెరాలో అలా వస్తుంది.
వాటర్ ప్రూఫ్ కాదు. Yo, yo, man, man, man.
అదేదో ప్రెషర్ తగిలింది కదా, ఆఫ్ అయిపోయింది.
ఊరికి ఎగురాట అంతే.
బీచ్లో మైపాడు బీచ్లో నా కొంతమంది మిత్రులు కనిపించారు, ఇప్పుడు పరిచయం అయ్యారు. వీళ్ళది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందంట. మీ పేరేంటి?
రమేష్.
రమేష్. మీ ఛానల్ పేరు?
Ram Mogili Valgos videos.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
Ram Mogili Valgos videos please subscribe చేయండి, నచ్చితే లైక్ చేయండి.
Please do to subscribe, share to move to
comment చేయండి, మర్చిపోకండి.
నెల్లూరుకి వచ్చి ఎంజాయ్ చేయండి.
నెల్లూరుకి వచ్చి మైపాడు బీచ్లో ప్రత్యేకించి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. సండే అయితే ఎక్సలెంట్. పిల్లలు కూడా చాలా హుషారైన పిల్లలు దొరికారు నాకు ఈరోజు.
నేను మీ నేను మీ ఆర్కే తెలుగు ట్రావెల్
నేను మీ ఆర్కే తెలుగు ట్రావెల్ బ్లాగ్ని బ్లాగర్ని మాట్లాడుతున్నాను. తప్పకుండా మీరు నా వీడియోలను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి. Okay, thank you.
Thank you. ఒక్క అల్ల కొడితే బయటకు వచ్చేసాం ఇప్పటికి. లేవి లేబరా ఇదే లేబర్ విగ్రహమా? లేబర్ నుంచి వచ్చారా మీరందరూ? లేబర్, నెల్లూరు నెల్లూరు దగ్గర ఉన్న లేబర్ నుంచి వచ్చింది. వీళ్ళంతా లేబర్ గ్రామస్తులు. బాబు నెత్తి మీద బాగా నాయన. ఆహా, నెత్తి మీద మాత్రం వేయద్దు దయచేసి. అదిగో నేను తీసుకొస్తా.
ఆహా, అంకుల్ అంకుల్ అందరినీ చూస్తా ఉన్నారు.
ఏం లేదు, తాతయ్య నేను, అంకుల్ కూడా కాదు. ఇట్లా నా మనవడు అక్కడ ఆడుకుంటున్నాడు తెలుసా? రా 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 రా, భయపడొద్దు, రా రా, నేనున్నాగా. వీడియో తీస్తుంది, ఫోటో తీసుకోమంటే తీసుకోలే అది. రా రా రా, లోపల రా, లోపల రా. పాప భయపడిపోతుందా? భయపడు బాబు, మమ్మీ డాడీ తోడున్నారు కదా. ఇదిగో చూడు, అండర్ వాటర్ కూడా తీస్తా నిన్ను. సముద్రంలో ఉన్నాను, సముద్రంలో మునగబోతున్నాను. ఆజో వాచిపోయింది, వాచిపోయింది.
ఫ్రెండ్స్, వీడు మా చిన్న అబ్బాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఎప్పుడు మీ సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. నా వీడియో నచ్చినట్లయితే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు నచ్చుతుందని ఆశిస్తున్నాను.